Welcome to our channel. పన్నెండేళ్ల తర్వాత గజలక్ష్మి రాజయోగము రెండు వేల ఇరవై ఐదులో రాశుల వారికి రాజభోగము రాబోతోంది. వేద జ్యోతిష శాస్త్రంలో బృహస్పతికి ఒక ముఖ్యమైన స్థానం ఉంది. ఈ యొక్క పరిణామంతో చాలా పెద్ద అదైన గురుగ్రహం పన్నెండు సంవత్సరాలలో మొత్తం పన్నెండు రాశులు సంచరిస్తుంది. అంటే గురుగ్రహం ఒక రాశి నుంచి మరొక రాశిలోకి మారడానికి సంవత్సర కాలం పడుతుంది. ప్రస్తుతం వృషభ రాశిలో గురుడు వచ్చే సంవత్సరం తన స్థానాన్ని మార్చుకుని మిథున రాశిలో సంచారం చేస్తాడు. జూలై రెండు వేల ఇరవై ఐదులో శుక్రుడు బృహస్పతిని అనుసరిస్తూ మిథున రాశిలో వస్తాడు. రెండు గ్రహాల యొక్క కలయిక వలన పన్నెండు సంవత్సరాల తర్వాత మిథున రాశిలో జూలై నెలలో గజలక్ష్మి యోగం ఏర్పడుతుంది. దీనివల్ల కొన్ని రాశుల వారికి ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. జూలై ఇరవై ఆరవ తేదీన బృహస్పతి ఉన్న మిథున రాశిలో శుక్రుడు సంచరించడం వల్ల గజలక్ష్మి రాజయోగం ఏర్పడుతుంది. ఈ గజలక్ష్మి రాజయోగం వల్ల రాబడే రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తులారాశి వారు గజలక్ష్మి రాజయోగం కారణంగా తులారాశి వారికి మంచి ప్రయోజనాలు పొందుతారు. ఉద్యోగస్తులకు ఇంక్రిమెంట్లు, ప్రమోషన్స్ వస్తాయి. కుటుంబంలో జీవితం సంతోషంగా ఉంటుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఈ సమయంలో అదృష్టం తులారాశి జాతకులకు అనుకూలంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. సహోద్యోగులతో మద్దతు లభిస్తుంది. సింహరాశి వారికి ఒక గజలక్ష్మి రాజయోగము సానుకూల ఫలితాలు ఇస్తుంది. రాశి వారికి ఆరోగ్య సమయంలో బాగుంటుంది. నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. వాహనాలు, ఆస్తులు కొనుగోలు చేసే అవకాశం ఉంది. కుటుంబ సభ్యుల నుంచి కూడా మద్దతు లభిస్తుంది. సమయంలో పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. జీవిత భాగస్వామితో కూడా విహారయాత్రలు కూడా వెళ్తూ ఉంటారు. మిథున రాశి వారికి యొక్క యోగము అద్భుతమైన ఫలితాలను ఇస్తూ ఉంటుంది. ఈ సమయంలో శుభవార్తలు వింటారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వర్తక వ్యాపారాలు చేసే వారికి లాభాలు వస్తాయి. చేసే ప్రతి పనిలోనూ కూడా విజయం మీదే అవుతుంది. పోటీ పరిస్థితి సిద్ధమవుతున్న విద్యార్థులకు శుభవార్తలు వింటారు. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. గతంలో పెట్టిన పెట్టుబడుల లాభాలను ఇవ్వబోతుంది మిథున రాశి జాతకులకు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.